హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. సో షార్ట్ 1 మినిట్ షార్ట్లోనే వెంటనే వెళ్ళిపోయింది అనమాట. ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ లోకో వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న బోగీల్ని వెనక్కి తోసుకుని వచ్చిందనమాట. సో ఇటు సైడ్ ఏమో వేరే లోకో ఉంది, చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఇదిగోండి ఇక్కడ లోకోస్ ఉన్నాయి కదా. సో ఈ లోకో వరకు తోసుకొని వచ్చిందనమాట. కానీ ఎలా బ్రేక్స్ అప్లై చేశారో అర్థం కాలేదు.
Guntur railway station.
So ఆ తోసుకొచ్చే వీడియో స్కిప్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూస్తే మీరు రకరకాల లోకోమోటివ్స్ చూడొచ్చు గుంటూరు స్టేషన్లో అనమాట. ఇదంతా spot.
Sorry, Bhogi.
All type of locomotives ఉన్నాయి గుంటూరులో, డీజిల్ లోకోమోటివ్స్ అండ్ అలాగే ఎలక్ట్రికల్ లోకోమోటివ్స్. ఇదంతా Guntur railway station platform 2 and 3 అనమాట.
అప్పుడు.
అటు సైడ్ ప్లాట్ఫామ్ నెంబర్ 1. సో అది గైస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీకు ఏ లోకోమోటివ్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో దయచేసి కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో మీ అభిప్రాయం తెలియచేయండి ఫ్రెండ్స్.